పూర్వము వైదర్భ రాజ్యంలో సోమయ్య అనే ఒక పేద కుంచకాయలు, అంటే కుండలు చేసే వాళ్ళని కుంచకాయలు అంటారనమాట. సోమయ్య అనే కుంచకుడు ఉండేవాడంట. అతని కుండలు బలంగా అందంగా ఉండేవంట. అయితే అతనికి పెద్దగా ధనం ఉండేది కాదు. కానీ గ్రామంలో అందరూ అతని నిజాయితీ, జ్ఞానం గురించి చెప్పుకునే వాళ్ళంట. ఒకరోజు రాజు వీరేంద్రుడు ఇలా ప్రకటించాడు, సంపద కంటే జ్ఞానం గొప్పది. ఎవరు నా ప్రశ్నకై సమాధానం చెప్తారో వారికి బహుమతి ఇస్తానన్నాడంట. ఇంతకీ రాజు అడిగిన ప్రశ్న ఏంటో తెలుసా? ఏది పంచితే పెరుగుతుంది, దాచితే నశిస్తుంది. మంత్రులు, పండితులు, వ్యాపారులు చాలా సమాధానాలు చెప్పారంట. కానీ ఎవరో అన్నం అన్నారు, ఎవరో డబ్బు అన్నారంట, ఇంకొకరు భూమి అన్నారంట. కానీ రాజు తృప్తి పడలేదంట. చివరగా సోమయ్య రాజసభకు వచ్చి నమస్కరించి ఇలా అన్నాడంట, మహారాజా, మీ ప్రశ్నకి సమాధానం జ్ఞానం. జ్ఞానాన్ని పంచితే పెరుగుతుంది, దాచుకుంటే నశిస్తుంది. రాజు ఆనందపడి చెప్పాడంట, నిజమే, నువ్వు నా మంత్రుల కంటే జ్ఞానవంతుడివి అని చెప్పి రాజు అతనికి బహుమతిగా బంగారం, భూమి ఇచ్చాడు. కానీ సోమయ్య వినయంగా అన్నాడు, మహారాజా, ఈ సంపదతో పేద పిల్లలే చదువుకునే పాఠశాల కట్టించండి, అప్పుడు జ్ఞానం తరతరాలకు పంచబడుతుంది అన్నాడంట. రాజు ఆ మాట విని ఆనందించి వెంటనే పాఠశాల నిర్మించమని ఆజ్ఞాపించాడు. దీనివల్ల నీకేమర్థమైంది? జ్ఞానం పంచితేనే పెరుగుతుంది. ఇతరులకు మేలు చేసే జ్ఞానమే నిజమైన జ్ఞానం.
జ్ఞానం జ్ఞానం అంటే మీనింగ్ ఏంటి?